హలో మామా, హలో బంగారు తల్లి, వెంకిరావు ఛానెల్కి స్వాగతం. DeepikaPadukone British academy film awards రెండు వేల ఇరవై నాలుగులో మెరిసే చీరలో అవార్డు అందించింది. అవార్డుల రాత్రి డెబ్బై ఏడో BAFTA ఫిలిం అవార్డ్స్ రెండు వేల ఇరవై నాలుగు లండన్ రాయల్ ఫెస్టివల్ హాల్లో జరిగింది. దీపిక వేషధారణ బంగారు, వెండి రంగుల మిశ్రమంతో మెరిసే చీర ధరించింది. చీర అంతా సీక్విన్స్తో అలంకరించబడి ఉంది. దానితో పాటు స్ట్రాపీ స్లీవ్స్ ఉన్న బ్లౌజ్ ధరించింది. జుట్టును సులభంగా గుత్తి కట్టి ఆకర్షణీయమైన చెవిరింగులు ధరించింది. అవార్డు ప్రదానం ప్రేక్షకుల నుండి చప్పట్ల మధ్య వేదికపైకి వచ్చి best film not in the English language అవార్డును ప్రకటించింది. ఈ అవార్డును the zone of interest చిత్రానికి దర్శకుడు జోనాథన్ గ్లేజర్కు అందించింది. ఇతర ముఖ్యాంశాలు: ప్రముఖులైన David Beckham, Dua Lipa, K Hugh Grant, Lily Collins కూడా ఈ అవార్డుల ప్రదానం చేశారు. Prince William, Robert Downey Junior, Andrew Scott, Emma Stone, Florence Pugh తదితరులు ఈ వేడుకకు హాజరయ్యారు. BAFTA అవార్డు ప్రదర్శకుడిగా ఎంపికైనందుకు దీపిక కృతజ్ఞతలు తెలిపింది. కృతజ్ఞత అనే శీర్షికతో ఇన్స్టాగ్రామ్ స్టోరీస్లో పోస్ట్ చేసింది. అవార్డుల విజేతలు: ఓపెన్హైమర్ చిత్రం ఉత్తమ చిత్రం, దర్శకుడు, నటుడు హితంగా ఏడు బహుమతులు గెలుచుకుంది. పూర్ థింగ్స్ చిత్రం ఐదు బహుమతులు గెలుచుకుంది. The zone of interest మూడు బహుమతులు గెలుచుకుంది. క్రిస్టోఫర్ నోలన్ ఓపెన్హైమర్ చిత్రానికి ఉత్తమ దర్శకుడు BAFTA అవార్డును గెలుచుకున్నాడు. సిల్లియన్ మర్ఫీ ఉత్తమ నటుడు బహుమతిని గెలుచుకున్నాడు. ఎమ్మా స్టోన్ ఉత్తమ నటిగా బహుమతి గెలుచుకుంది. ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.